సత్యవాది దేవుడమ్మా మల్లయ్య, నా స్వామి మల్లయ్య గురుడా రామ రామ. ఆ మల్లన్న ఒకవేళ భ్రమరాంబదేవుని తీసుకొని శ్రీశైలం ఏర వస్తున్నాడట. ఆ పంచోళ్ళు ఏమనుకున్నారు, ఏమ్రా మన రాజం వచ్చిండు, అరగంట సేపట్ల మనల్ని ఓడించిండు, మన చెల్లె భ్రమరాంబదేవిని తీసుకొని పోతుండు, ఇంత రాజాది రాజులలో అందరు నవ్వుతురు మనల్ని చూసి. ఎదురుంగ పోయి మల్లయ్యతోని విద్య వేయలేము, దొంగ సాటంగా పోవాలి, దెబ్బ కొట్టాలి, మన చెల్లెని మనం తీసుకొని రావాలి. వాళ్ళు ఎప్పుడైతే కుట్ర పూనుతున్నారో ఆ కుట్ర గాలి లోపల గమనించిండు మల్లన్న. ఆ దొంగ సాటంగా వస్తుంటే వాళ్ళ ఇంకెళ్ళి ఐదేళ్ళు హస్తం తిప్పిండు, ఏడుగురు ఏడు కుక్కలు అయ్యారు. ఏడుగురికి ఉక్కు పట్టీలు పెట్టిండు, ఆ శ్రీశైలం తీసుకొచ్చిండు, గరుడ స్తంభానికి కట్టేసిండు, దేవాన దేవతల విలువనంపుడు మల్లన్న పెళ్లి కొడుకు అయిండు, భ్రమరాంబదేవి పెళ్లి పిల్ల అయింది. శ్రీశైలం లోపల అందమైన దేవతలు అశ్వాల మీద పొందుగల దేవతలు పొట్టేళ్ల మీద మిగిలిన దేవతలు మేఘ రథాలు కట్టుకొని ఒకవేళ శివుడు పార్వదేవి బ్రహ్మశారదమ్మ విష్ణు లక్ష్మీదేవి ముగ్గురు త్రిమూర్తులు ముగ్గురు ఆదిపరాశక్తులు గర్భ గంధర్వ కిన్నెర గిరిపురుష కుజుడు కుబేర కాళి దేవ వర్ణ దేవ సువర్ణ దేవతలు సూర్య చంద్రాదులు శ్రీశైలం వచ్చినారు రామరామే. శ్రీశైలం వచ్చినారు రామ రామ. ఒకవేళ దేవాన దేవతలు శ్రీశైలం ఏరవచ్చు పచ్చని పందిళ్ళు వేసి వచ్చైన తోరణాలు కట్టినారా. ఆ మల్లికార్జున స్వామి పెళ్లి కొడుకు కళ్యాణ మండపం లోపల కూర్చున్నాడు శ్రీశైలం లోపల. ఆదిశక్తి భ్రమరాంబ ఏమనుకున్నది, ఎంతసేపు చెప్పినా అరవై ఆవిడవైనా ఆడవిల్ల ఆత్మ దొరకదాట, తొంభై ఆడవైనా తొడవుచ్చిన అన్నదమ్ములు దొరకరాట. మల్లన్న స్వామి భగవంతుడని తెలియక ఆయన శాపానికి నా తొడవుచ్చిన అన్నలు కర్రెకుక్కలు అయిపోయాయని ఆ బంగారు గిన్నెల పాలు పోసుకొని వాళ్ళ ముందర పెట్టిందట. ఆ మల్లన్న శాపానికి కుక్కలై వాళ్ళు కవ్వ కవ్వ కరుచుకొని ఆ పాలు కింద వాడగొట్టిండ్రు. అప్పుడు ఆ తల్లి భ్రమరాంబదేవి అన్నల ఒకవేళ దీనస్థితి చూసి బాధపడుతుంటే భగవంతుడు మల్లన్న భ్రమరాంబదేవి దగ్గర పోయి, బామా భ్రమరాంబదేవి, నువ్వు ఆదిశక్తివి, ఆడవిల్లవు, అష్టలక్ష్మి నువ్వు. బామా భ్రమరాంబదేవి, ఒకవేళ ఇంటి లోపల ఆడవిల్ల ఏడవరాదు, సాయంత్రం వేళ నెత్తీర పోసుకొని తిరగరాదు గనక ఒకవేళ అటువంటి సాయంత్రం ఒకవేళ నెత్తీర పోసుకొని తిరిగితే ఒకవేళ లక్ష్మీదేవి వెళ్ళిపోయి ఒకవేళ అటువంటి దరిద్రం వస్తుంది.
బామా భ్రమరాంబదేవి ఇంటి లోపల ఒకటువంటి ఆడి వాళ్ళు కన్నీరు పెట్టరాదు బామా, నువ్వు ఏడువకు, మీ అన్నలకు నేను దీవనార్థి పెడతా ఈ ఊగ జగాలు ఉన్నంత కాలము. మల్లన్న శంకరుని దగ్గర వెళ్ళి శంకరుని దగ్గర ఉన్న గంగి మైలావు పాలు విండుకున్నాడు. బంగారు కోటాంబరం లోపల పెట్టి ఆ ఏడుగురు దగ్గర పెట్టిండు. ఆ ఐదు ఒకవేళ ఏడుగురు బలిజలు ఏడు ఒకవేళ డొప్పల పాలు విండి వాళ్ళకి వస్తే పాలు తాగిండ్రు. అప్పుడు భగవంతుడు ఏమన్నాడు, ఈ పాల సాంప్రదాయము కృతాయుగం త్రేతాయుగం ద్రాపారయుగం కళ్ళ కలియుగం లోపల నేను కడప గడప పూజలు గడగల్ల శాఖలు కుల మత భేదం లేకుండా నన్ను కొలుచుకునేందుకు కొమరెల్లి గట్ల నన్ను ఒకవేళ వేడుకునేందుకు నాకు సట్టేడు వారాలు నిత్యొక్క పొద్దులు ఉండేది ఉన్నది. నేను కాపుల ఇళ్ళల్లా కన్న కుమారుని అయ్యేది ఉన్నది, కుర్మలకు తండ్రిని అయ్యేది ఉన్నది, కోరి గొల్లలకు నేను అల్లునై నిలిచేది ఉన్నది. ఒకవేళ వంటి బామ భ్రమరాంబదేవి ఒకవేళ కొందరు మహిళలు దీపించి మష్కోక బొందకంచని మరి మరి ఇల్లు శుద్ధి చేసి సున్నాన జాతులు సొంపు మీరంగా చేసుకొని నాకు సట్టేడు వారాల్లో సక్కని రోజున నాకు పాలు పట్టిస్తారు, వాళ్ళ ఇల్లు పావనమైతే రడవేలు నాదుల ఇంట్లోకి పోతే ఇంటి లోపల జస్టుదేవి ఒకవేళ ఒకవేళ నా కుమారులు ఒక పూజారులు పుట్టేది ఉన్నది రడం రడమని ఇంటి లోపల సప్పుడు చేస్తే ఒకటువంటి శని అంతా వెళ్ళిపోవాలి. సంవత్సరానికి ఒకసారి సట్టేడు వారల్లా నాకు పాలు పట్టిస్తే వాళ్ళ ఇల్లు పావనం కావాలి. కొల్లారి పాలు వంగినట్టు వంగాల. ఎవరైతే ధూపమేసి భక్తారో దుఃఖాలు వాపుతున్నా, ఎవరైతే బండారేసి వాపుతారో బాధలన్నీ వాపి నేను భాగ్యాలను ఇస్తున్నా. ఈ జగాలు ఉన్నంతకాలం ఈ పాల సాంప్రదాయం రావాలి. ఎవరైతే పాలు పట్టిస్తారో వాళ్ళకు తొలుగు దోషాలు కలుగుపుణ్యాలు. ఈ కథ ఇన్న వాళ్లకు చెప్పిన వాళ్లకు ఈ పాలు పట్టించే వాళ్ళకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతున్నాయి. నిష్టతోని నాకు మొక్కిన వాళ్లకు కష్టాలు ఎడవాపుతానన్నాడు భగవంతుడు మల్లన్న. ఈ పాల జీవనార్థి పెట్టిండు కలియుగమందు నా పేరు మీద పాలై పుట్టాలని అన్నాడు. శ్రీశైలం లోపల కళ్యాణ మండపం లోపల కూర్చొని భ్రమరాంబ మెడ లోపల మాంగళ్యం కట్టి దేవాన దేవతలు పచ్చి ముత్యాలు చేతబట్టి భ్రమరాంబదేవికి అక్షంతలేస్తామన్నారు. కళ్యాణమో దేవి కళ్యాణమే దేవన దేవతల కళ్యాణమా, కళ్యాణమో దేవి కళ్యాణమే నా కొమురవెల్లి మల్లయ్య కళ్యాణమా, కళ్యాణమో దేవి కళ్యాణమేనా మల్లన్న భ్రమరాంబ కళ్యాణమా, మల్లన్న భ్రమరాంబ కళ్యాణమేనా శివుడు పార్వతీదేవి కళ్యాణమా, శివుడు పార్వతీదేవి కళ్యాణమేనా బ్రహ్మశారదంబ కళ్యాణమా, బ్రహ్మశారదంబ కళ్యాణమేనా విష్ణు లక్ష్మీదేవి కళ్యాణమా, ఆదేవి భూదేవి కళ్యాణమేనా ఆకాశవేణి కళ్యాణమా, ఆదేవి భూదేవి కళ్యాణమేనా ఆకాశవేగిరి కళ్యాణమా,
ఆదేమో కళ్యాణమేనా ఆకాశవేణి కళ్యాణమా,
తిరుపతి వెంకన్న కళ్యాణమేనా, యాదగిరి నరసింహ కళ్యాణమా,
తిరుపతి వెంకన్న కళ్యాణమేనా యాదగిరి నరసింహ కళ్యాణమా,
యాదగిరి నరసింహ కళ్యాణమేనా, సమ్మక్క సారక్క కళ్యాణమా,
యాదగిరి నరసింహ కళ్యాణమేనా సమ్మక్క కళ్యాణమా,
యాదగిరి నరసింహ కళ్యాణమేనా, సమ్మక్క సారక్క కళ్యాణమా,
యాదగిరి నరసింహ కళ్యాణమేనా సమ్మక్క కళ్యాణమా,
సమ్మక్క సారక్క కళ్యాణమేనా, సకల దేవతల కళ్యాణమా,
సమ్మక్క కళ్యాణమేనా సర్వదేవతల కళ్యాణమా,
ఆ యమునాల రాజన్న కళ్యాణమేనా, ఏడుపాయల దుర్గమ్మ కళ్యాణమా,
కళ్యాణమేనా ఎర్ర కళ్యాణమా,
ఆ ఇబ్బాల వీరింత కళ్యాణమేనా, కొమురవెల్లి మల్లయ్య కళ్యాణమా,
కళ్యాణమేనా కోడలి మల్లయ్య కళ్యాణమా.
ఆరు కోట్ల అయ్యరా, మూడు కోట్ల అమ్ముల, ముగ్గురు గణాముల, దేవతల దేవగణాముల, దేవలగ్నం హరావరం దేవతా పూజా.